శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో వెంకటేశాయ. సరస్వత్యై నమః. గురుభ్యో నమః. అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నా పేరు చల్లా ప్రభావతి. ఎస్వి సంగీత నృత్య కళాశాలల నుంచి విశ్రాంతోపన్యాసకురాలిగా ఉంటున్నాను. వాయులీన అధ్యాపకురాలిగా పనిచేసి గత 30 సంవత్సరాలుగా సేవలను అందించి ఉన్నాను. ఇప్పుడు శ్రీ DEVIBHARATHI KALAALAYAM వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ ఉగాది వేడుకలలో అన్నమయ్య వారి కీర్తన ఒకటి వాయించదలుచుకున్నాను వయలిన్లో. అదివో అల్లదివో అన్న కీర్తన.
ఈ అవకాశం ఇచ్చిన DEVIBHARATHI KALAALAYAM వారికి మరొకమారు కృతజ్ఞతాంజలు తెలుపుకుంటూ మీకందరికీ కూడా మరొకమారు విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో నమస్కారం.
మిత్రులారా, అదివో అల్లదివో శ్రీహరివాసము అంటూ వీణలు విందుగా వాయించిన వాయులీన వాదన శ్రీమతి ప్రభావతి గారిది మీరు విన్నారు. వారికి DEVIBHARATHI KALAALAYAM తరపున కృతజ్ఞత అభివందనాలు. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చి ఉంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన వారు నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి కార్యక్రమాల కోసం బెల్ బటన్ నొక్కండి. త్వరలోనే కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ భారతి.